హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కొత్త రాష్ట్రాల ఏర్పాటు, దేశవ్యాప్తంగా డిమాండ్లు. కేంద్ర హోంశాఖ ఆదివారం ప్రకటన విడుదల చేసింది. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలంటూ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న డిమాండ్లు పెరిగాయని కేంద్ర హోంమంత్రి శాఖ ఆదివారం విడుదల చేసిన ఓ ప్రకటనలో వెల్లడించింది. ఆయా డిమాండ్లకు సానుకూలంగా స్పందిస్తే భారత్లో మరో ఇరవైకి పైగా కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాల్సి ఉంటుందని తెలిపింది. దీంతో భారత్లో రాష్ట్రాల సంఖ్య యాభైకి చేరుతుందని పేర్కొంది. ఇప్పటికే మణిపూర్లో కుకీలాండ్, తమిళనాడులో కొంగునాడు, కర్ణాటకలో తమిళనాడు, ఉత్తర బెంగాల్లో కామత్పూర్ ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్లు చేస్తున్నాయని చెప్పింది. అయితే దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ నాలుగు రాష్ట్రాలుగా అవధి అవధి ప్రదేశ్, పూర్వాంచల్, బుందేల్ఖండ్, పశ్చిమాంచల్లా విభజించాలని ఆంధ్ర రాష్ట్ర నేతలు డిమాండ్ చేస్తున్న సంగతిని ఈ సందర్భంగా కేంద్ర హోంమంత్రి శాఖ గుర్తు చేసింది. వీటితో పాటు ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా డివిజన్, రాజస్థాన్లోని భరత్పూర్, గ్వాలియర్లను కలిపి బ్రజ్ ప్రదేశ్ రాజ్యాంగ రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని, అలాగే పశ్చిమ ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్లోని కొన్ని ప్రాంతాలను కలిపి ఓ రాష్ట్రంగా ఏర్పాటు చేయాలంటూ పలు సంఘాలు, సంస్థలు తమకు వినతి పత్రాలు అందజేశాయని తెలిపింది. అలాగే మహారాష్ట్రలో విదర్భ ప్రాంతాన్ని కూడా ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని గత ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్న సంగతిని ప్రస్తావించింది. అయితే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు చేస్తామని సిడబ్ల్యూసి నిర్ణయించింది. దాంతో తమకు కూడా ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలంటూ దేశ దేశంలోని అస్సాం, డార్జిలింగ్ తదితర ప్రాంతాల్లో ఆందోళనలు, నిరసనలు నిరసనలు మిన్నంటిన సంగతి తెలిసిందే. కాగా విదర్భ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని మహారాష్ట్రలోని అమరావతి జిల్లా పరిషత్ ఆదివారం తీర్మానం చేయడం గమనార్హం. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.